హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము టేస్ట్గా ఉండే వెజిటబుల్తో పులుసు కూర చేసుకుందాము. పులుసు కూరకి ఏమేమి కావాలో చూసేద్దామా. బఠానీలు, చింతపండు, జీలకర్ర, మెంతి పౌడరు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం, టమోటో, సాల్ట్, ఉల్లిపాయ, వంకాయ, బీన్సు, క్యారెట్. మనం పులుసు కూర అంటేనే వంకాయ, చింతపండు వేస్తేనే పులుసు కూర చాలా టేస్ట్గా ఉంటుంది.
బఠానీలు నాలుగైదు గంటలు నానబెట్టుకున్నాను. ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో పెట్టుకున్నాను. అయితే స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. అందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపటలాడుతున్నాయి. అందులోనే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి నేనైతే ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను నేను. అందులోనే కరివేపాకు. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. మేము పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం అన్ని వెజిటబుల్స్తో కలిపి ఫ్రై చేసుకుందాము. చూడండి, ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసుకుందాము. అందులోనే క్యారెట్ ముక్కలు క్యారెట్ ముక్కలు బీన్స్ అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాము. ఈ వెజిటబుల్స్ అన్నీ, ఈ కూరగాయలు కానీ వెజిటబుల్స్ కానీ నూనెలోనే ఫ్రై అయితే చాలా బాగుంటాయి. అందులోనే రుచికి తగినంత సాల్ట్, అందులోనే రెండు వంకాయలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. రెండు టమాటాలు కట్ చేసుకొని వేసేసుకుందాము. ఇలా అన్ని వెజిటబుల్స్ వేసుకొని పులుసు, చింతపండు పులుసు వేసుకొని కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, బాగా ఫ్రై అవుతున్నాయి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై కానిద్దాము. చూడండి, ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం అందులో ఒక అర టీ స్పూన్ కారం, మనం ఇందాక పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అందుకే నేను కొద్దిగా కారం వేస్తున్నాను. కారం వేసినాక ఒకసారి అంతా కలిపేసుకుందాము.
ఈ పులుసు కూర చాలా బాగుంటుంది వెజిటబుల్స్ అన్నీ వేసిన దానివల్ల. ఇప్పుడు మనము ఒక చిన్న కప్పుతో ఒక రెండు టీ టీ స్పూన్లంత పులుసు అయితే చింతపండు పులుసు అందులో వేసేసుకుందాము. బఠానీలు అయితే రెండు మూడు విజిల్స్ పెట్టాను, ఎండు బఠానీలు కదా. చూద్దాం ఇప్పుడు. చూడండి ఉడికిపోయినాయి. మనకి ఎప్పుడూ పచ్చివే కావాలనుకుంటే దొరకవు కదా. ఇలా ఎండు బఠానీలు ఇంట్లో ఉంటే ఒక నాలుగైదు గంటలు నానబెట్టేసుకొని రెండు విజిల్స్ పెట్టేసుకున్నామంటే మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనము ఈ వెజిటబుల్స్ లేకైతే బఠానీలు అయితే వేసేసుకుందాము. ఉడికించినవి వేసుకున్నాం కదా, ఒకసారి అంతా కలిపేసుకుందాము. ఉప్పు కారము అన్నీ ఈ బఠానీలకు పట్టేలాగా అందులోనే కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాము. కొద్దిగా వేసుకోవాలి వాటర్, ఎందుకంటే ఈ వెజిటబుల్స్ ఏమి నీళ్ళు అనేది పీల్చుకోవు కాబట్టి మనం ఎంత వాటర్ వేసినా అంతే ఉంటాయి. చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం జీలకర్ర మెంతి పౌడర్ అది అందులో వేసేసుకుందాము. చూడండి, జీలకర్ర మెంతి పౌడర్ వేయంగానే మంచి వాసన అయితే వస్తూ ఉంది పులుసు కూర అయితే. చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే పులుసు కూర అయితే బాగా రెడీ అయిపోయింది. మంచి వాసన అయితే వస్తూ ఉంది. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. స్టవ్ ఆపేసుకుందాము.
ఎంతో టేస్ట్గా ఉండే బఠానీ క్యారెట్ వంకాయ పులుసు కూర అయితే రెడీ అయిపోయింది. దోశ లేకైనా చపాతీ లేకైనా చాలా బాగుంటుంది. రైస్ లేకైనా సరే చాలా బాగుంటుంది. అలాగే క్యారెట్ బఠానీ వంకాయ పులుసు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.